వైఎస్ఆర్సీపీ కుక్క నేను.
నిన్ను మనిషి అని ఎవడన్నాడు?
కుక్కనంటావా?
కుక్క కూడా చెప్పినట్టుగా వింటుంది.
తప్పు చేస్తే తప్పు అని మాట్లాడింది, నోరెత్తిన దాన్ని నేను.
ఎన్ని సీట్లు పోటీ చేశారా మీరు?
నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు
పోటీ చేస్తే ఎన్ని సీట్లు గెలిచింది మీరు? పట్టుమని పది గెలవాల. తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థమవుతుందా నీకు? పోటీ చేసి పది సీట్లు గెలిచి
జగన్మోహన్ అనే నేను, జగన్మోహన్ రెడ్డి అనే నేను
నా కళ్ళంట నీళ్ళు వస్తున్నాయంట్రా. చింతకాయలోడు సిన్సియర్ రా.
శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మిత
శ్రీ కొణిదల పవన్ కళ్యాణ్.
నాయక్, నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను నిజమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు, చాలా గొప్ప.
మీరు.
ఒకప్పుడు రావాలి జగన్, కావాలి జగన్ అన్నారు. ఈనాడు ఏమన్నారంటే పోవాలి సైకో, చావాలి జగన్ అంటున్నారు.
వ్యతిరేకత ఈ రోజున పదకొండు సీట్లు కూర్చోబెట్టిందంటావు జగన్మోహన్ రెడ్డిని.
పదకొండు సీట్లకి ఏంటంటే అసలు అది కూడా రాకూడదు లెక్క ప్రకారం అయితే. ప్రతి ఓళ్ళు కన్నీటి బొట్టు గార్చారు. చంద్రబాబు నాయుడు లోపల పంపినప్పుడు, ఆమెను భువనేశ్వరమ్మ గారిని తిట్టినప్పుడు.
నా అన్నం చెల్లెలు ఫోన్ చేస్తే ఏ సమాధానం చెప్పేది? సలహా సలహా అంటూ మొత్తం నాశనం చేసేసావు.
బోరుగడ్డ అనిల్, నువ్వు మా వైఎస్ఆర్సీపీకి సంబంధం లేవు. వీడికి సంబంధించిన వీడియోలు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో రాకూడదు.
అదిగో మళ్ళీ ఏం మాట్లాడుకున్నా, ఏ నిర్ణయం తీసుకున్నా రక్తపు చుక్క నేల మీద పడొద్దు, శాంతియుతంగా మాట్లాడుకోండి.
మా భారతమ్మని మా భారతమ్మని అనరాని మాటలు మాట్లాడుతుంటే
నీకు వాడికి సంబంధం ఏంట్రా?
కత్తికి బొచ్చుకి ఉన్న సంబంధం.
ఆ గాయత్రిని అలాగే ఆ ఉండవల్లి అనూషాని వీళ్ళందరినీ చీల్చి చెండాడే, తప్పులేదు.
నోరెత్తితే నాలుగు కోసి చేతులు పెడతాను.
మా పార్టీ మా పార్టీ అధ్యక్షురాలు లేకపోతే మా పార్టీ అధ్యక్షుడి భార్య మాకు దేవతలే.
అయితే వెళ్ళి
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకుతాడు. ఓ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
లేకపోతే మా నాయకులు మేము కాపాడుకోకపోతే మేము ప్రేక్షక పాత్ర వహించాలా? ఇప్పుడు చాలా మంది వైఎస్ఆర్సీపీలో ప్రేక్షక పాత్ర వహిస్తున్నారే, అలా నేను వహించలేను.
టాలెంట్ చూపిస్తున్నావేంటి?
ఏమన్నారు?
టాలెంట్ చూపిస్తున్నావేంటి అంటున్నా.
Roja makeup, Y S R C P backup, Jagan lockup. Brahma కడిగిన పాదము నీ పాదం చాలు తల్లే ఆ పార్టీ పోవడానికే.
ముసలుడే గాని మహానుభావుడు.
నీ సిరిసిరి మువ్వ పాదం మోపితే జగన్ మువ్వైపోయేది ఖాయం.
ఆల్రెడీ పడింది.
భారతదేశ సార్వభౌమ భౌమతి అధికారాన్ని, సమగ్రతను.
మీకు నమస్కారం, ఇంకొదిలేయండి.
ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టేందుకు విపరీతమైన ప్రయత్నం చేస్తున్నారు. అమరావతి పేరుతో ఏదైతే పాదయాత్ర చేస్తున్నారో దీని వెనకాల దీని వెనకాల ఉంది చంద్రబాబు నాయుడు గారే.
శేఖరా అయ్యా, ఫ్యాన్ వే.
ఏదో తెలియక చేశాడు, వదిలేయొచ్చుగా.
వదిలేరా?
అలా ఎలా వదిలేస్తాం, తెలుసుకోవాలిగా. శేఖర్, ఫ్యాన్ రెండులో పెట్టు.
ఆడదాం ఆంధ్ర ఆట అంటే ఆంధ్ర వాళ్ళు గొర్రెలు నా కొడుకులు వీళ్ళతో ఆడుకోవచ్చు ఆట, మన ఖజానా నింపుకోవచ్చు, మన లండన్కి పోవచ్చు, పిల్లలు హ్యాపీలో ఉండొచ్చు.
పదకొండు సీట్లు కాదు, ఒక్క సీటు కూడా రాకపోయినా పవన్ కళ్యాణ్ ఇప్పుడు దాకా రాజకీయాలు చేశాడు.
అన్నీ వచ్చాయి, ఇది ఇంకా పోలేదు.
మాకు పదకొండు సీట్లు వచ్చినాయి, మాకేం భయం?
తాడు బంగారం లేనట్టుంది.
ఎన్ని సంవత్సరాలు పట్టింది పావలాడుకి ఒక సీట్ రావడానికి?
నీ కళ్ళు ఏమన్నా కాకులు పడుతున్నాయా?
అరే what is this? ఒక్కడు ఒక్కడు పట్టించుకోడేంటి? అరే పెళ్లి కావాల్సిన బిడ్డ బెడ్ మీద ఎంత బాధపడుతున్నాడు ఎవడన్నా గమనించారా?
పింకీ గారు, డాక్టర్ గారు వస్తారు కదా.
ఏంటా కోరుకునేది?
చాలా మంచి సీన్ చూపించావయ్యా.
ఒక్కడు ఒక్కడైనా వాడి గురించి పట్టించుకుంటారా?
చూడరా, కన్న తండ్రి కన్నా ఎక్కువ బాధపడుతున్నాడు.
గుద్దినోడు వాడే అన్నా.